హాయ్ అండి, ఈరోజు మా వారికి లంచ్ బాక్స్లోకి క్యారెట్ ఫ్రై పెట్టాను. రైస్లోకి పక్కన రసం కూడా పెట్టాను. క్యారెట్ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసైతే పక్కన పెట్టేయండి. ఇందులోకి సన్నగా తరుముకున్న అల్లము వెల్లుల్లి వేసుకోండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. అలానే ఒక 2 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం సాల్ట్ వేసుకొని కాసేపు మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ని అయితే కాసేపు అయితే మగ్గించుకోండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు, కారము, ధనియాల పొడి, కొబ్బరి పొడి, కొంచెం కొత్తిమీర, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కాసేపు అయితే బాగా మగ్గించుకోండి. ఇవన్నీ కూడా క్యారెట్కి బాగా పట్టేటట్లు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేసేయండి. బాయ్.